Ram Charan ఈ పేరు ఇప్పుడు టాలీవుడ్కి మాత్రమే పరిమితం కాదు. మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ అనే పేరు సంపాదించే వరకు చరణ్ జర్నీ ఆషామాషిగా సాగలేదు. చిరుత సినిమాతో ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చిన చరణ్ తక్కువ కాలంలోనే తన తండ్రి చిరంజీవి పేరును నిలబెట్టాడు. నటనలో తనకంటూ ఓ మార్క్ క్రియేట్ చేసుకున్నాడు. చిరుత నుంచి ట్రిపులార్ వరకు చరణ్ని చూసిన వారికి ఎవరికైనా అతని హార్డ్ వర్క్, డెడికేషన్ కనిపిస్తుంది. ట్రిపులార్లో Naatu Naatu పాటకు ఆస్కార్ అవార్డు రావడంతో ఒక్కసారిగా Ram Charan ఫేట్ మారిపోయింది. మెగా పవర్ స్టార్ నుంచి గ్లోబల్ స్టార్ అనే పేరుతో సక్సెస్ను ఎంజాయ్ చేస్తున్నాడు రామ్. ఒక్క సినిమాతో తన సత్తా ఏంటో తెలియజేశాడు. హాలీవుడ్ దిగ్గజ దర్శకుడు జేమ్స్ క్యామరూన్ కూడా చరణ్ నటనను ప్రశంసించాడంటే మెగా పవర్ స్టార్ గురించి ఇంతకంటే చెప్పేదేముంది? ట్రిపులార్ సినిమాతో Ram Charan పేరు నేషనల్ నుంచి ఇంటర్నేషనల్ వరకు మోత మోగిపోయింది. ఆ సినిమాలో సీతారామరాజు పాత్రలో పలు వేరియేషన్స్ చూపించి టాలీవుడ్ మాత్రమే కాకుండా బాలీవుడ్, హాలీవుడ్ ఆడియన్స్ని కూడా రామ్ ఆకట్టుకున్నాడు. ముఖ్యంగా ఈ సినిమాల కోసం Charan makeover, acting, handsome looks ఆడియన్స్ని కట్టిపడేశాయి. వేల మంది జనాల మధ్యలోకి దూకి Ram Charan చేసే యాక్షన్ సీక్వెన్స్ విజిల్స్ వేయించాయి. Ram Charan ఇంట్రడక్షన్లో చూపించే ఈ సీన్లో బ్రిటిష్ అధికారి ఆదేశాల మేరకు వేల మంది జనాల మధ్యలోకి దూకి పోరాడి నిందితుడిని పట్టుకుని బ్రిటిషర్లకు అప్పగించి తన నిజాయితీ, నిబద్ధతను చాటుకోవడం కనిపిస్తుంది. ఆ సీన్ చూసిన ఎవరికైనా గూస్ బంప్స్ రాకుండా ఉండవు. ఆ ఒక్క సీన్ కోసం దాదాపు 30 రోజులు రామ్ కష్టపడ్డాడట. పదుల సంఖ్యలో టేక్లు తీసుకున్న తర్వాతే డైరెక్టర్ Rajamouli ఓకే చెప్పాడట. అందుకేనేమో ఆ సీన్ అంతా ఎఫెక్టివ్గా ఆడియన్స్లోకి వెళ్ళిపోయింది. Naatu Naatu పాటకు ఆస్కార్ అవార్డు వచ్చిన తర్వాత ప్రపంచ దేశాలు భారతీయ సినిమాల వైపు చూశాయి. ఆ సందర్భంలోనే భారత్కు బద్ధ శత్రువైన Pakistan లోని సినీ క్రిటిక్స్, సెలబ్రిటీలు ట్రిపులార్ మూవీని చూశారు. మూవీ చూడడమే కాదు, వేల సంఖ్యలో కాంప్లిమెంట్లు ఇచ్చారు. సీన్ సీన్ను వివరిస్తూ ముందెన్నడూ ఇండియన్ సినిమాల్లో ఇలాంటి సీన్స్ చూడలేదని ప్రశంసలు కురిపించారు. ఈ క్రమంలో Pakistan లోని ఓ ఎంటర్టైన్మెంట్ ఛానల్లో ట్రిపులార్ మరియు Ram Charan ప్రస్తావన వచ్చింది. వందల మందిని ఎదుర్కొని బ్రిటిషర్లు అప్పగించిన పనిని పూర్తి చేసిన ఆ సీన్ని ఓ సినీ క్రిటిక్ ఛానల్లో గుర్తు చేశాడు. ట్రిపులార్ మూవీలో రామరాజు పాత్ర పోషించిన Ram Charan యాక్షన్ సీక్వెన్స్లు అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా వేల మంది మధ్యలోకి దూకి ఫైట్ చేసి మళ్ళీ తిరిగి వచ్చి అదే పొజిషన్లో నిలబడడం మైండ్ బ్లోయింగ్గా అనిపించింది. నిజంగా మునుపెన్నడూ ఇలాంటి సీన్ చూడలేదంటూ ఆ క్రిటిక్ చెప్పుకొచ్చాడు. ప్రస్తుతం ఈ షోకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ విషయంలో చరణ్ ఫ్యాన్స్ ఫుల్ ఖుషి అవడంతో పాటు వీడియోను కూడా సోషల్ మీడియాలో వైరల్ చేసి సందడి చేస్తున్నారు. మన శత్రు దేశమైన Pakistan లో Ram Charan గురించి మాట్లాడుకోవడం అంటే మామూలు విషయం కాదంటూ కామెంట్స్ చేస్తున్నారు. అయితే Ram Charan ఈ పాత్రతో చూపించిన ఇంపాక్ట్ ఇలా చర్చించుకోవడంతో ఆగిపోలేదు. ఇటీవల ఒక హాలీవుడ్ ప్రాజెక్టులోని ఒక పాత్ర కోసం Ram Charan లాంటి నటుడు కావాలంటూ హాలీవుడ్కు చెందిన ఓ ప్రముఖ కాస్టింగ్ సైట్ ప్రకటన ఇచ్చిందంటే చరణ్ రేంజ్ ఏంటో తెలుస్తోంది. వరుస పాన్ ఇండియా ప్రాజెక్ట్స్ తో Cherry ప్రస్తుతం బిజీగా ఉన్నాడు. శంకర్ డైరెక్షన్ లో Game Changer సినిమాలో నటిస్తున్నాడు. మార్చి 27న Ram Charan పుట్టినరోజు సందర్భంగా ఈ మూవీ నుంచి ఒక క్రేజీ అప్డేట్ వస్తుందట. ఈ సినిమాలో చరణ్ కు జోడీగా Kiara Advani నటిస్తుంది. ట్రిపులార్ తర్వాత ఒక్కసారి పలకరించని చరణ్ నెక్స్ట్ మూవీ కోసం ఫ్యాన్స్ 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు. చరణ్ కి సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా గ్లోబల్ స్టార్ చరణ్ అనే హ్యాష్ ట్యాగ్ ట్రెండ్ అవుతోంది. పొలిటికల్ బ్యాక్ డ్రాప్ లో రాబోతున్న Game Changer కి శంకర్ దర్శకత్వం వహిస్తుండగా ఈ సినిమాను ఈ ఏడాది దీపావళికి విడుదల చేసే అవకాశం ఉంది. That's all for this video. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ సినిమాటిక్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. Thank you.